వెల్కమ్ టు పిఎస్ విజిఆర్ యూకే నారాయణ నారాయణ ఫోటో అక్క

அடடே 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 பாருங்க பாருங்க மண்டலினா ரொம்ப வேஷம் போட்டுட்டு ஒரு ஒரு சேவ இருந்து நீ பக்கறீங்க இங்க வந்துட்டீங்க வந்துட்டீங்க ಅವರ ಇವ್ರಿಟೋಸ ಫೋಟೋ ಅವರ గమ్మడు గమ్మకరు ನಮಸ್ತು ತೋ ರ ವಿಷಯ ಪ್ರಾರಂಭಿಂತ ಮನ ಪ್ರೇತಮ ನೇತ ಮನ ವೆಂಗಡಿಗಿರಿ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి అన్న రామన్న శ్రీ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నగారు తన తండ్రి తల్లి గారి యొక్క బాటను పయనించడం కోసము మన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశయంతో ఆయన యొక్క ఆశీర్వాదంతో ఆయన యొక్క ప్రతినిధిగా మీ ముందుకు రావడం జరిగింది మనమందరము కూడా జగన్ అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలిపిస్తామని చెప్పేసి ఈ వినాయక స్వామి కాక్షిగా మనందరం కూడా ఎక్కువ ప్రయత్నిస్తామని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నాను ఒక్క అలాగే ఈరోజు గతల యొక్క ఆశీర్వాదంతో గతంలో ఈ నాలుగో వార్డులో కౌన్సిలర్ గా ఉన్నటువంటి గుర్రం మణి గారు మరియు వారితో వారి యొక్క అభిమానులందరూ కూడా సుమారు యాభై నుంచి అరవై కుటుంబాల వారు ఈరోజు తెలుగుదేశం పార్టీని వీడి వైసీపీ పార్టీలో పెద్దలు రామన్న గారి యొక్క సమక్షంలో వైసీపీ పార్టీ యొక్క తీర్థము పుట్టుకుంటున్నందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఒకసారి బుర్రం అణి గారు స్టేజ్ మీదకి ఎక్కడికి రావాల్సిందిగా నేను కోరుతున్నాను థ్యాంక్ యూ తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ ఈరోజు వైసీపీ పార్టీలోకి వస్తున్నారు ఆయన మీరందరూ కూడా గతంలో ఇదే వార్డులో గెలిపించడం జరిగింది ఆయన ఈ రోజు అరవై కుటుంబాల ప్రతినిధిగా మనం అందరికీ విచ్చేసి ఉన్నారు వారందరూ కూడా ఇక్కడ ఉన్నారు ఇక్కడ తదుపరి గుడి దగ్గర వారందరూ కూడా కడువాలు వేయడం జరుగుతుంది రామన్న ద్వారా ఇప్పుడు గురమ్మణి గారిని పరిచయం చేస్తాము థ్యాంక్ యూ మన వెంకటగిరి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్న ఉన్నారు అలాగే మనతో ప్రియ గారు అలాగే మన శారదమ్మ గారు కలిమిల్లి రామ్ ప్రసాద్ గారు మన నాలుగో వార్డు కౌన్సిలర్ ఆది నారాయణ నా మిత్రుడు అందరూ ఇక్కడ మీ సమక్షంలో రావడానికి జగనన్న ప్రభుత్వం పేద ఆదుకుంటూ ప్రతి ఇంటి తలుపు దక్కిన ప్రభుత్వం ఇండియాలోనే భారతదేశంలోనే జగనన్న ప్రభుత్వం ఎందుకంటే మార్నింగ్ ఎవ్రీ ఫస్ట్ ఇవ్వటం అనే ఒక బహుత్రమైన స్కీమ్ మన వైఎస్ఆర్ ప్రభుత్వం చేపట్టిందంటే అది ఎంత గొప్ప పథకము మనం అందరం గమనించాలి ఇలాంటివి చాలా నవరత్నాల పథకాల ద్వారా ప్రతి ఇంటికి లబ్ధి చేయటం జరిగింది అలాంటి ప్రభుత్వాన్ని మనము ముందుకు తీసుకొని వెళ్ళి ఈ ఎలక్షన్లో దిగ్విజయంగా గెలిపించి ఇంకా అభివృద్ధి కమ్యూనిటీ అభివృద్ధి ఫలితాలను మనము తీసుకోవాలని కోరుకుంటూ ఈ రోజు మన ముందు వచ్చిన నేత్రమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నకి మీ అమూల్యమైన ఓటేసి ఆయన మన వెంకటగిరి అభ్యర్థిగా గెలిపించుకొని తద్వారా మన వెంకటగిరి అభివృద్ధిని ఆయన ద్వారా మనం చేసుకోవాలి అలాగే మన ఎంపీ అభ్యర్థి డాక్టర్ గురుమూర్తి గారిని కూడా మనం పాన్ గుర్తుకు ఓటేసి ఆయన కూడా ఆయన కూడా నా మిత్రుడు ఆయన కూడా దిగ్విజయంగా గెలిపించుకొని ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యే మన వాళ్ళు అయినప్పుడు మన వెంకటగిరికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను ముందుండి తీసుకుని దర్శన అవకాశం ఉంటుంది మీరందరూ మన రామన్నని ఆశీర్వదించాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం నేద్రమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి ప్రసారం సాగుతూ ఈ రోజు నాలుగవ అతిథి జరిగింది ఇక్కడ ఎక్కువ మా నేతన్నలు ఉన్నారు మా బంగారు తల్లులకి మా సోదరులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు మిమ్మల్ని అందరినీ ఇలా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది మన జగన్ అన్న జగనన్న అమ్మా జగనన్న చేయుద జగనన్న అమ్మఒడి జగనన్న చేదోవడం జగన్ అన్న ఈబీసీ నేస్తాం జగన్ అన్న నేతన్న నేస్తాం ముఖ్యంగా మన వాళ్ళకి ఇస్తున్న నేతన్న నేస్తాం ఐదు సార్లు పడింది పడిందమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఏమమ్మా మన మహిళలు గొప్ప తక్కువగా ఉంది హుషారు మరి జగన్ అన్న అందరికీ హౌసింగ్ కూడా ఇవ్వడం జరిగింది మీ అందరికీ అసలే తల్లి ఆ ఓకే జగన్ అన్న ఇచ్చిన అన్ని అభివృద్ధి పథకాలు ముఖ్యంగా మన మహిళలకే పెద్దపీట వేయడం జరిగింది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ ఉదయపూర్క నమస్కారాలు తెలియజేస్టు మీకు అందరికీ తెలుసు రేపు రాబోయే ఎన్నికల్లో అంటే పదమూడవ తేదీ జరిగే ఎన్నికల్లో మన జగన్మోహన్ రెడ్డి గారి అభ్యర్థి అయిన సహృదయులు విద్యావంతులైన రామ్ కుమార్ రెడ్డి గారిని మన అభ్యర్థిగా నిర్ణయించారు మనందరం ఎమ్మెల్యేగా నేతురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారిని ఎమ్మెల్సీ అభ్యర్థిగా గురుమూర్తి గారిని మనం ఎంపీ అభ్య అభ్యర్థిగా గురుమూర్తి గారిని మనం గెలిపించుకోవాల్సిన గురుతర బాధ్యత మన మీద ఉండి మనమందరం కూడా ఒక త్రాటిపై నడిచి ఎప్పుడు కూడా మన ప్రభుత్వ అనుకూలంగానే మీరందరూ ఓటు చేస్తున్నారు ప్రతిసారి కూడా మన క్యాండిడేట్సే గెలిచారు మీరు అదేవిధంగా కూడా ఈసారి అత్యధిక మెజారిటీ రామ్ కుమార్ రెడ్డి గారికి మీరు సమకూర్చాలని పేరు పేరున మీ అందరికీ నమస్కారం చేస్తూ తెలియజేస్తున్నాను నమస్కారం మొదటి ఐదు సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ప్రతి ఒక్కరూ కూర్చొని ఆలోచించండి మొదటి ఐదు సంవత్సరాల్లో ఏం జరిగింది ఈ ఐదు సంవత్సరాల్లో ఏం జరిగింది ఆలోచించడానికి ఏం లేదు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు అభివృద్ధి అనేది జరగలేదు మాయ మాటలు చెప్తున్న చంద్రబాబు నాయుడు గారు మాకు వద్దు అని మీరందరూ నిర్ణయించి పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అవకాశం ఇచ్చారు అవునా నాకు ఒక రూప చాలు ఒకరు వింటున్నారని ఆ ఒకరితోనే మాట్లాడుతూ ఉంటా ఎట్లా ఇచ్చారు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు నూట డెబ్బై కొత్త వ్యక్తి అది వరకు పాలన ప్రభుత్వం పాలనలో లేరు అదే చంద్రబాబు నాయుడు గారు అప్పటికే తొమ్మిది సంవత్సరాల ముఖ్యమంత్రి మళ్ళా ఐదు సంవత్సరాలు ఇచ్చారు పద్నాలుగు సంవత్సరాలు చేసిన ఆయన్ని మీరు పక్కన పెట్టారు మీరు పక్కన పెట్టారు జగన్ జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు సరే ఈయనడుగుతున్నాడు ఒక అవకాశం అన్నాడు ఇద్దాం ఒకసారి అని అందరూ ఇచ్చారు నూట యాభై ఒక్క సీట్లతో ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి ఇది వరకు చరిత్రలో ఇది వరకు ఇచ్చిన హామీలు నెరవేర్చిన వ్యక్తి ఇది వరకు ఎవరు లేరు జగన్మోహన్ రెడ్డి తప్ప తొంభై తొంభై శాతం ఆ ఒకటి కూడా ఎందుకంటే ఎక్కడో ఏదో ఉంటుంది పొరపాటు ఉంటుంది కాబట్టి ఒక శాతం పక్కన పెట్టారు ఒక చిన్న విషయం పథకాలు పెట్టారు బటన్ నొక్కారు ఇలా బటన్ నొక్కుంటూ పోతే అప్పులు ఆంధ్రప్రదేశ్ అన్నాడు జగ మన చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ టైం వచ్చింది అదే బటన్ నేను నొక్కుతాను ఇంకో ఇస్తాను అంటాడు నమ్మతాయన్ని నమ్మడానికి లేదు ఆయన మాటలు నమ్మలేమనే పక్కన పెట్టారు పెద్ద పోకుండా మీకు ఇంటికే తెస్తున్నారు వాలంటీర్లు మీ పెన్షన్ ஆறு நில கஷ்டம் ஆறு நெல் கஷ்டம் திரும்பி எலக் கேட்டர் வசி அது ஆப்பாடு அந்த கஷ்ட ஆறு நெல் கஷ்ட தர்வா சரி இப்படி பிஜேபி கூட அலயன்ஸ் கட்டமல உண்டு கதா வாழ்ந்து சாயம்சோ యాభై ఐదు నెలలుగా మీ ఇంటికి వస్తున్న పెన్షన్ ఒక నెల అయితే మర్చిపోతారా జగన్మోహన్ రెడ్డిని మర్చిపోరు కానీ ఎంత కష్టపడ్డాడు ఈ ఎండలో సచివాలయం పోయి ఒక రోజంతా గడపాలంటే మీ ఉసురు గడుస్తుందా లేదు ఆయనకి అందుకని ఇప్పుడు నేను రేపు రాగానే మళ్ళీ మీ ఇంటికి అంటాడు అరే ఆత్మ దేనికి మళ్ళీ పంపించేది దేనికి